Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు రెసిపీస్ వచ్చేసి పిండి వంటలు. ఇవి వచ్చేసి చిల్లీ వేసి చేశానండి పప్పు చెక్కలు. ఇవి murukulu. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ వేసి కూడా నేను పప్పు చెక్కలు చేశాను. ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో వస్తాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ రెసిపీస్ ట్రై చేయండి. మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీ పట్టుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, స్ట్రాబెర్రీ, గ్రేప్, వాల్నట్ అవి ఏమన్నా మనం వేసుకోవచ్చు. ఈ స్ట్రాబెర్రీ వచ్చేసి మిక్సీలో గ్రైండ్ అవ్వలేదండి, నేను కట్ చేసి వేసాను పీసులుగా. తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు, 4 గెరిటెలు బియ్యపిండి. నేను ఇందులో ఉప్పు, మిరప్పొడి, కొంచెం సోడా వేసానండి. వీడియో మిస్ అయింది. నేను ముందుగానే ఆయిల్ కాచి పెట్టుకున్నాను. వేడి వేడి ఆయిల్ వేసి మనం ఈ పిండిని ముందుగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి నీళ్ళు, గోరువెచ్చని నీరు పోసి మనం పిండిని కలుపుకోవాలండి. ఈ విధంగా ముద్దగా కలుపుకోవాలి. దీన్ని బాగా స్మాష్ చేయాలండి. బాగా స్మాష్ చేస్తే మనకి పప్పు బిళ్ళలు అనేటివి చాలా బాగా వస్తాయి. తర్వాత వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఒత్తుకుందాం. ఒక కవర్, ఏదైనా కవర్ తీసుకొని దానికి ఆయిల్ పూసేసి పప్పు చెక్కల్ని ఒత్తేసుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ పెట్టేశానండి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. వేసేటప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టి అవి వేయించుకునేటప్పుడు medium or low flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అవి మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. అంతే అండి, మన డ్రై ఫ్రూట్స్ పప్పు బిళ్ళలు రెడీ అయిపోయాయి. బాగా క్రంచీగా వచ్చాయండి.
తెల్లగా ఉందనుకోండి మెత్త మెత్తగా ఉంటాయి. బ్రౌన్ కలర్లో వస్తేనే మనకి కారాలు అనేటివి క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మిరపకాయతో చేసిన పప్పు చెక్కలు. ముందుగా మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు నేను మిక్సీ పట్టుకుంటున్నాను. మీకు కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు, అలాగే 3 గరిటెలు బియ్యపిండి. ఇప్పుడు ఇందులో మనం పప్పులు, శనక్కాయ పప్పులు, కొద్దిగా శనగపప్పు నానబెట్టేది మిగిలింటే అది కూడా వేసి మిక్సీ పట్టానండి. ఇప్పుడు వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మరిగించిన ఆయిల్ వేసి మళ్ళీ దీన్ని బాగా కలుపుకోవాలి. గోరువెచ్చని నీరు వేసి ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని బాగా స్మాష్ చేసి తర్వాత చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని మనం పప్పు చెక్కల్లాగా వత్తుకోవాలి. ఆయిల్ కూడా అక్కడ హీట్ అయిపోయిందండి. పప్పు బిళ్ళలు వేసి కాల్ చేసుకుందాం. Medium flame to low flame adjust చేసుకుంటూ వీటిని కాల్చుకోవాలండి. అప్పుడే మనకి మాడిపోకుండా క్రిస్పీగా బాగా వస్తాయి. నెక్స్ట్ మనం murukulu చేసుకుంటున్నామండి. మురుకులకి మనము బియ్య పిండిలోనే మినపప్పు వేసి గ్రైండ్ చేసుకుంటాము. పిండిని తప్పకుండా జల్లి పట్టుకోవాలి. బియ్యపిండి 4 గరిటెలు తీసుకున్నాను. అందులో మిరపొడి, ఉప్పు, కొద్దిగా సోడా. ఇదే ఇందులో మనం శనక్కాయ పప్పులు బాగా పౌడర్ లాగా చేసుకొని జల్లు పట్టుకొని వేసుకుంటే సోడా పొడి అవసరం ఉండదండి. జీలకర్ర కొంచెము, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి చేసుకున్న ఆయిల్ వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. గోరువెచ్చని నీటితో మనం ఈ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి.
పిండి ఎంత బాగా స్మాష్ చేస్తే కారాలు అనేటివి మనకి అంత బాగా వస్తాయి. ఇప్పుడు మనం వీటిని రెండు ముద్దలుగా చేసుకుందాం. పిండి కలుపుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు మనం కారాలు పిండేసుకుందాం ఆయిల్లో. సేమ్ ఇది కూడా medium flame to low flame adjust చేసుకుంటూ కాల్చుకోవాలి. మన కారాలు కూడా రెడీ అయిపోయాయి. చూసారు కదా పిండి వంటలు. ఈ దసరాకి మీరు కూడా ఈ పిండి వంటలు ట్రై చేసి ఎలా వచ్చాయో మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye.